ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థనతో మనము వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, గొప్ప దేవ, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు. ప్రభా, మీ మాటల కొరకు మేము ఎదురు చూస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి, మమ్మలను మీ వాక్కు చేత దర్శించమని మేము వేడుకుంటూ ఉన్నాం. అయ్యా నా తండ్రి, ఎవరైతే ఆశతో ఉన్నారో అటువంటి ఆశ కలిగిన ప్రాణములను మీ వాక్కు చేత తృప్తిపరచండి. మీ ఆత్మ కార్యము మా అందరి జీవితాల్లో మీరు జరిగించమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ ప్రత్యేకమైనటువంటి దినాలు యేసు ప్రభు వారి యొక్క శిలువ శ్రమలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం ధ్యానం చేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అనే మాట ఇక్కడ మనము చదువుతున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక ప్రత్యేకించి పాత నిబంధన ధర్మశాస్త్రము, పాత నిబంధనకు సంబంధించినటువంటి ఆ యొక్క వాగ్దానానికి వాగ్దానానికి అదేవిధంగా క్రొత్త నిబంధనకు ఉన్నటువంటి తేడాను ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. పాత నిబంధన కేవలము రాబోతున్నటువంటి మేలైనటువంటి క్రొత్త నిబంధనకు ఒక నీడ లాంటిదే, లేకపోతే ముంగుర్తుగా ఉంటుందే కానీ అది మెరుగైనది కాదు అని ధృవీకరించడము హెబ్రీయులకు రాసిన పత్రిక పత్రిక యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశము అన్న సంగతి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ సందర్భంలో పన్నెండవ అధ్యాయంలో పద్దెనిమిదవ వచనం నుండి ఆయన మాట్లాడుకుంటూ ఏమంటారంటే, పాత నిబంధనలో ఉన్నటువంటి భక్తులు వెళ్ళినటువంటి కొండ, క్రొత్త నిబంధనలో భక్తులు మనం వెళ్ళేటువంటి కొండ, ఈ రెంటికి తేడా ఉంది అని చెప్తారు. పాత నిబంధనలో ఉన్నటువంటి పరిస్థితులు క్రొత్త నిబంధనలో ఉన్న పరిస్థితులు వేరుగా ఉన్నాయి. పాత నిబంధనలో మండుచున్నట్టు కొండకి, అగ్నికి, కారు మేఘమునకు, గాఢాంధకారమునకు, తుఫానునకు, బోరధ్వనికి, మాటల ధ్వనికి పాత నిబంధనలో ఉన్నవారు వచ్చారు. మీరు మాత్రం అక్కడికి రాలేదు అని చెప్పుకుంటూ ఏమని చెప్తూ ఉన్నారంటే, మనము సియోను కొండకు, అంటే ఎక్కడైతే యేసుక్రీస్తు వారు బలయ్యారో ఆ యొక్క స్థితికి, ఆ స్థానానికి మనం వచ్చాము. జీవం గల దేవుని పట్టణమునకు, అనగా పరలోక పరలోకపు యెరూషలేమునకును వేవేల కొలది దేవదూతల దగ్గరికి మీరు వచ్చారు, జ్యేష్ఠుల సంఘం దగ్గరికి వచ్చారు, అందరి న్యాయాధిపతి అయిన దేవుని దగ్గరకు వచ్చారు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల దగ్గరకు వచ్చారు అని చెప్పుకుంటూ ఇరవై నాలుగవ వచనంలోకి వచ్చినప్పుడు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్త రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ యొక్క ఉదయకాలమందు యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి హేబెలు రక్తానికి ఉన్నటువంటి తేడాను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. హేబెలు రక్తము కంటే శ్రేష్టమైన, మరి శ్రేష్టమైన మాటలు పలికేటువంటి రక్తము యేసుక్రీస్తు వారి యొక్క రక్తము అని ఇక్కడ హెబ్రీలకు రాసిన పత్రికలో మనకు తెలియజేయబడతా ఉంది. హేబెలు మనందరికీ తెలిసిందే, ఆదాము యొక్క రెండవ కుమారుడు కయీను హేబేలు. హేబేలు కయీనులు ఇద్దరు కూడా అర్పణ అర్పించినప్పుడు దేవుడు కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు, హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టును అని ఉంటుంది. ఆ తర్వాత కయీనుకు కోపం వచ్చి తన తమ్ముణ్ణి చంపుతాడు. చంపేసి దేవుడు కయీను నీ తమ్ముడు ఎక్కడా అని అడిగినప్పుడు, నా తమ్ముడు ఏమన్నా నా తమ్ముడికి ఏమన్నా నేను కాపలానా అని దేవుడు దేవుడిని తిరిగి ప్రశ్నిస్తాడు. అప్పుడు దేవుడు చెప్పిన మాట ఆది కాండము నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి, నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది అంటాడు. నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్ర పెట్టుచున్నది. అదే మాట ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో ప్రస్తావిస్తూ, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుకు అంటే హేబెలు రక్తము ఆ కొన్ని మాటలు పలికింది. ఏం పలికిందో బైబిల్ గ్రంథంలో మనకు స్పష్టంగా తెలియజేయబడలేదు. దేవుడు మాత్రం కయీనుతో అంటాడు, నీ యొక్క తమ్ముని రక్తము మాట్లాడింది, నీ తమ్ముని రక్తము నేలలో నుండి నాకు మొర్ర పెట్టింది. అన్యాయం జరిగిన వాడు ఏమని మొర్ర పెడతాడు? ప్రభువా నాకు న్యాయం చేయి, నన్ను నిష్కారణంగా నా అన్నయ్య చంపేశాడు అని మొర్ర పెడతాడు. అంతకు మించి ఏం పెడతాడు? అయ్యా నేను నీతిమంతుడిగా జీవించాను, నీకు ఇష్టమైన బలిని అర్పించాను, దాని కారణంగా నన్ను ఆయన చంపేశాడు అని మొరపెడతాడు. ఈ రోజుల్లో మరి పరిస్థితులు మనం చూస్తూ ఉంటే నీతిమంతులుగా బ్రతికిన వారిని మరి వారి రక్తాన్ని చిందించేటువంటి పరిస్థితుల్లో మనం జీవిస్తూ ఉన్నాం. ఈ రోజులే కాదు, నీ ఆది నుండి కూడా నీతిమంతులుగా బ్రతికిన వారి యొక్క రక్తాన్ని చిందించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారి రక్తము, నీతిమంతుల యొక్క ఆత్మలు దేవుని యొక్క సింహాసనము క్రింద ఉండి తీర్పు కొరకు ఎదురు చూస్తున్నాయని మనం ప్రకటన గ్రంథంలో చూస్తాం. అలాగే హేబెలు రక్తము మొర్రపెట్టింది అన్నమాట హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయంలో మనం చూస్తాం. నీతిమంతులు వీళ్ళు, నీతిమంతులుగా జీవించిన వారు, దేవునికి ఇష్టలుగా జీవించిన వారు, వారి రక్తము చిందించబడినప్పుడు అది మొర్ర పెడతా ఉందంట. ఒక చక్కటి సామెత చెబుతూ ఉంటారు, The blood of the martyr is the is the seed of the church అంటారు. అంటే హతసాక్షి యొక్క రక్తము సంఘానికి విత్తనము వంటిది. ఎక్కడైతే ఆ రక్తం కారుతుందో అక్కడ విత్తనంలాగా పనిచేసి సంఘము విజృంభిస్తుంది, మొలుస్తుంది, అది ప్రబలుతుంది అన్నటువంటి సామెత అద్భుతమైనటువంటి సామె సామెత. ఆది నుండి కూడా ఎక్కడైతే నీతిమంతుల రక్తం చిందించబడిందో అక్కడ భక్తి విరాజిల్లినట్లుగా మనకు అర్థమవుతా ఉంటుంది. కాబట్టి ప్రియులారా, ఇక్కడ కూడా హేబేలు రక్తం గురించి మాట్లాడుతున్నాడు. హేబేలు చంపబడ్డాడు తన నీతిని బట్టి. హేబేలు రక్తము దేవునికి మొర్ర పెడతా ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము నాలుగవ వచనంలో హేబేలు శ్రేష్టమైన బలి అర్పించాడు అన్నమాట మనం చూస్తాం. హెబ్రీ పదకొండు పద్ నాలుగులో విశ్వాసమును బట్టి హేబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను. విశ్వాసమును బట్టి కయీను విషయంలో విశ్వాసమును బట్టి అని చెప్పబడదు, కానీ హేబేలు విషయంలో మాత్రమే విశ్వాసమును బట్టి శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. దేవుడు అతని అర్పణలను గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి పొంది మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాట్లాడుచున్నాడు అన్నమాట. ఏం మాట్లాడుతున్నాడు అనంటే మొర్ర పెట్టుచున్నాడు అని ఒక చోట ఉంటుంది, ఇక్కడ మాట్లాడుచున్నాడు అని ఉంటుంది. ఇది మనకు సాక్ష్యముగా ఈ పదకొండవ అధ్యాయము సాక్షుల సమూహము మనతో మాట్లాడుతున్నట్లుగా ఇక్కడ రాయబడుతుంది. కాబట్టి ఈ సందర్భంలో మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, విశ్వాసము కలిగి మనం జీవించినప్పుడు ఒకవేళ మనం శ్రమలు పడినా కష్టాలు పడినా దేవుడు మనలను నీతిమంతులుగా తీరుస్తాడు విశ్వాసమును మూలముగా అన్నటువంటి సాక్ష్యం మనకి హేబేలు ఇస్తున్నాడు అని ఆ పదకొండవ అధ్యాయం అంతా చదివితే మనకు అర్థమవుతుంది. అయితే హేబేలు ఏమని మొర్ర పెట్టి పెట్టి ఉండొచ్చు అని ఆలోచన చేస్తే, హేబేలు యొక్క రక్తము తీర్పు కొరకు మొర్ర పెట్టి ఉండొచ్చు, న్యాయం కోసం మొర్ర పెట్టి ఉండొచ్చు. అందుకే మొర్ర పెట్టెను అనేటువంటి మాట దేవుడు ఆది కాండంలో నాలుగవ అధ్యాయంలో పలకటం మనం చూస్తాం. హేబేలు వంటి వారు అనేక మంది ఆ చరిత్రలో చంపబడ్డారు బైబిల్లో మనం చూసినప్పటికీ. దాని గురించి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, బాబు మీరు పూర్వం ఉన్నటువంటి ప్రవక్తలనేమో ఆ మీ పితరులు చంపారు అనవసరంగా, మేముంటే ఆ రోజుల్లో ఇలా చేసేవాళ్ళం కాదని వాళ్ళ సమాధులు గోరీలను కట్టించి వాటిని అలంకరించి వారిని సత్కరిస్తూ ఉంటారు. కానీ ఈ మీ కాలంలో వచ్చిన ప్రవక్తలను మాత్రం మీరు చంపి పాతరేసేస్తూ ఉంటారు ఆ అని చెప్పుకుంటూ వచ్చి మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో ముప్పై నాలుగు నుంచి ప్రభు అంటారు, అందుచేత ఇదిగో నేను మీ వద్దకు ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నాను, మీరు వారిలో కొందరిని చంపి సిలువ వేయుదురు. నీతిమంతుడైన హేబేలు రక్తము మొదలుకొని బలిపీఠమునకును దేవాలయమునకును మధ్య మీరు చంపిన బరకీయ కుమారుడగు జెకర్యా రక్తము వరకు భూమి మీద చిందింపబడిన నీతిమంతుల రక్తమంతయు మీ మీదికి వచ్చును, మీ మీదికి వచ్చును అనే మాట తీర్పును గురించి మాట్లాడుతుంది. కాబట్టి హేబేలు రక్తము ఏమని మాట్లాడుంటుంది?
హేబెలు రక్తము మనతో మాట్లాడే విషయం వేరు. అదేంటంటే విశ్వాస మూలంగా నీతిమంతులుగా తీర్చబడతామని. హేబెలు రక్తం దేవునికి ఏమని మొర్ర పెడుతుంది అని ఆలోచన చేస్తే, బహుశా తీర్పు గురించి, అయ్యా మాకు న్యాయం జరిగించు, అన్యాయంగా బలహీనుడినైన నన్ను ఈ విధంగా చంపేశారు, నీతిగా జీవించాను అని దేవునికి హేబెలు రక్తము మొర్ర పెడుతుంది అని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. It was pleading for justice, న్యాయం కోసం, వెంజన్స్, పగ తీర్పు కోసం, అదేవిధంగా కాన్సిక్వెన్స్ ఆఫ్ సిన్, పాపానికి ప్రతిఫలం కావాలి. నా అన్న పాపం చేశాడు, వాడికి ప్రతిఫలం కావాలి. అన్యాయం జరిగినప్పుడు అన్యాయము పొందినటువంటి వారి యొక్క రక్తము అదే మొర్ర పెడుతుంది. అయితే అందులో న్యాయం లేకపోలే లేకపోలేదు, అందులో ఆ, సత్యం లేకపోలేదు. ఎందుకంటే అన్యాయం పొందిన వాడికి తీర్పు తీర్చవలసిన వాడు దేవుడే. అయితే ఈ యేసుక్రీస్తు వారి యొక్క రక్తము ఏం చేస్తుంది, ఏం మాట్లాడుతుంది అంటే, హేబెలు రక్తము తీర్పు కోసం అడుగుతూ ఉంటే, యేసుక్రీస్తు వారి రక్తం దేనికోసం అడుగుతుంది అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మన పాప విమోచన కోసం దేవుని దగ్గర మొర్ర పెడుతుంది అని మనం ఆలోచించవచ్చు దేవుని యొక్క వాక్యం అనుసరించి. ఇప్పుడు కయీను ఒకవేళ యేసుక్రీస్తు వారి నందు విశ్వాసం ఉంచితే, కయీను ఒకవేళ దేవుని యందు విశ్వాసం ఉంచి ఉండినట్లయితే, తన పాపము కొరకై యేసుక్రీస్తు వారు సిలువలో చిందించిన రక్తము ఆయనకి పరిహారాన్ని ఇచ్చేది. కానీ కయీనుకి దేవుడు గద్దించినప్పటికీ కయీను ఎంత మాత్రము కూడా తన మనస్సును మార్చుకున్నట్లుగా మనకి బైబిల్లో కనిపించదు. ప్రియులారా, పాపము చేసిన వానికి ప్రతిఫలం కొరకు నీతిమంతుల రక్తము కన్నీరు కారుస్తూ ఉంటే, నీతిమంతుడైన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చి నీతి కలిగిన ఆయన రక్తాన్ని పాపుల కొరకు చిందించి మొర్రపెట్టేది ఏంటంటే క్షమాపణ కోసం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఆరవ వచనములో పాపము నుంచి విమోచించడానికి ప్రభు రక్తం మన కోసం మొర్రపెడుతుందన్న విషయాన్ని అక్కడ మనం చూస్తాం. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఆరవ వచనములో, మనలను ప్రేమించుచు తన రక్తము వనల వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగ యుగములు కలుగునుగాక, ఆమేన్ అన్నమాట మనం చూస్తాం. ఆయన రక్తము వలన పాపమునలను పాపముల నుండి మనలను విడిపించినవాడు, మన పాపము నుంచి ఆయన విడిపించాడు. అంతేకాకుండా ఎఫెసీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయం ఏడవ వచనములో కూడా ఈ విమోచనము గురించి మనకు కనిపిస్తా ఉంది. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. ఆయన రక్తము వలన విమోచనము మరియు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. అదే మాట మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో చూస్తాం. ఇది నా రక్తము, యేసు ప్రభు వారు అంటారు, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుచున్న రక్తము. ఇందులో పాప క్షమాపణ ఉంటుంది, ఇందులో విమోచన, పాపము నుండి విమోచన ఉంటుంది. ఈ రక్తము దేవునితో మనము సంధి చేయబడినట్లుగా అది మొర్ర పెడతా ఉంది. మన పాపమును బట్టి దేవునికి శత్రువులమైనప్పటికీ క్రీస్తు మన పాపములను బట్టి రక్తమును చిందించి, మనం మన రక్తము చిందింపబడవలసిన స్థానములో క్రీస్తు తన రక్తాన్ని చిందించి తండ్రి దగ్గర మొర్ర పెడతా ఉన్నాడు. అయ్యా, వారి పాపముకు పాపమునకు సంబంధించిన శిక్షను నేను అనుభవించాను, నేను గార్చాను అయ్యా రక్తాన్ని, వారి యొక్క కార్చన అవసరం లేదు అయ్యా, నీవు వారితో సమాధానపడు అని మన సమాధానం కొరకు మొర్ర పెట్టేదిగా ఉంటుంది. మనలను తండ్రితో నిబంధనలోనికి, ఒప్పందములోనికి, వడంబడిలోనికి తీసుకువెళ్ళే రక్తముగా ఉంటుంది. మనలను నీతిమంతులుగా చేస్తుంది ఈ రక్తము. ఎఫెసీయులకు రాసిన పత్రిక, క్షమించండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనములో, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము అన్నమాట మనం చూస్తాం. మనం నీతిమంతులుగా తీర్చబడతాం, ఉగ్రత నుంచి తప్పించ తప్పించబడతాం. హేబెలు రక్తమైతే ఉగ్రత కోసం కోరుకుంది, ప్రభువారి రక్తమైతే నీతిమంతత్వము కోసము, ఉగ్రత నుండి రక్షింపబడే స్థితి కోసం కోరుకుంటుంది. కనుక యేసువారి రక్తం ఏమని కోరుకొని ఉంటుంది? ఫర్ మెర్సీ. అది కృప కోసము, క్షమాపణ కోసము, సంధి కొరకు, లేకపోతే సమాధానము కొరకు యేసుక్రీస్తు వారి యొక్క రక్తము కోరుకొని ఉంటుంది అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము మన యొక్క మనస్సాక్షులను శుద్ధి చేసి దేవునికి ఇష్టమైన జీవితాలు జీవించడానికి అది మన మనస్సాక్షులను కడుగుతుందని హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో మనం చూస్తా ఉన్నాం. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో ఈ రాబోతున్నటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తానికి సూచనగా ఆ, బలులు అర్పించబడేవి మోషే ధర్మశాస్త్రం ప్రకారం. అందుకే నిర్గమకాండం ఇరవై నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం లాంటి వచనాల్లో మనం చూస్తాం. అప్పుడు మోషే రక్తమును తీసుకొని ప్రజల మీద ప్రోక్షించి, ఇదిగో ఈ సంగతులన్నిటి విషయమై యెహోవా మీతో చేసిన నిబంధన రక్తము ఇదే అని చెప్పెను అని అంటాం. అన్నమాట మనం చూస్తాం. అలాగే నిర్మ నిర్గమకాండములో మనం చూసేటువంటి ఈ యొక్క వచన భాగంను బట్టి మనం అర్థం చేసుకునేది ఏంటంటే, వారు రాబోతున్నటువంటి యేసుక్రీస్తు వారి యొక్క రక్తము కొరకు వారు ఎదురు చూశారు అన్న సంగతి మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే పా ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక పదిహేడవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై ఐదు వచనాలు మనం ధ్యానం చేస్తే, మీరు పాత నిబంధన దగ్గరికి రాలా, అందులో ఉన్నటువంటి పరిస్థితుల దగ్గరికి రాలా, అంతకంటే మెరుగైన నిబంధన దగ్గరికి మీరు వచ్చారు. యేసుక్రీస్తు వారి రక్తం దగ్గరికి వచ్చారు. యేసుక్రీస్తు రక్తము పాత నిబంధనలో భక్తులు కార్చిన రక్తము కంటే, హేబేలు కార్చిన రక్తము కంటే, లేకపోతే మిగిలిన భక్తులు కార్చిన రక్తము కంటే, పాత నిబంధనలో ఉన్న పరిస్థితుల కంటే మెరుగైనటువంటి పరిస్థితుల్లోనికి వచ్చారు. మెరుగైన రక్తం దగ్గరికి మీకు వచ్చారు. మీరు అంత గొప్ప స్థితిలోనికి మీరు వచ్చినప్పుడు మీ బాధ్యత ఏంటి అని అంటే ఇరవై ఐదో వచనంలో చెప్తాడు, మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి అంటాడు. When you are given a better opportunity, మీకు మరింత మెరుగైన అవకాశం ఇవ్వబడినప్పుడు మీరు ఇంకెంత శ్రద్ధగా దేవుణ్ణి వెంబడించాలి, దేవునికి ఇష్టమైన రీతిలో మీరు జీవించాలి. మీకు బుద్ధి చెప్పుచున్న వానిని నిరాకరింపకుండునట్లు చూచుకొనుడి. వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయినడలా, వారు అనగా పాత నిబంధనలో ఉన్నవారు దేవుడు బుద్ధి చెప్తున్నప్పుడు వారు తిరస్కరించారు, దాన్ని బట్టి వారు తప్పించుకోలేదు. పాత నిబంధన వాళ్ళే తప్పించుకోలేకపోయినప్పుడు పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవటం మరి నిశ్చయము కదా. ఇప్పుడు ఎంత మెరుగైనటువంటి నిబంధనలో ఉన్నామంటే ఇప్పుడు బాధ్యత మనకు మరింత ఎక్కువగా ఉంది, తప్పించుకోవడానికి అస్సలు వీల్లేదు. కనుక ప్రియులారా, మీరు విశ్వాసముతోనూ దేవునికి విధేయత కలిగి జీవించండి అని హెబ్రీయులకు రాసిన పత్రిక మనకు నేర్పిస్తూ ఉంది. దేవుడు మనకు బుద్ధి చెప్తూ ఉన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, పాత నిబంధనలో భక్తుల కంటే మెరుగైన అవకాశం మనకి ఇవ్వబడింది. వారి మనస్సాక్షి కడగబడలేదంట. నేను ఇందాక జ్ఞాపకం చేసిన ఒక వచనము హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనములో కూడా వారి మనస్సాక్షి కడగబడల, మన మనస్సాక్షి కడగబడింది. ఆ మాట అంటాడు హెబ్రీ తొమ్మిది పద్నాలుగులో, నిత్యుడగు ఆ ఆత్మ ద్వారా తను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును. పాత నిబంధనలో ఉన్న వారి భౌతికమైన శరీరాన్ని శుద్ధి చేసింది ఆ వారు చేసిన శుద్ధీకరణ ఆచారం. కానీ మనకైతే మనస్సాక్షిని దేవుడు శుద్ధి చేశాడు. కనుక దాన్ని బట్టి మనము నిర్జీవ క్రియలను విడిచిపెట్టి దేవునిని వెంబడించవలసిన వారమై ఉన్నాం. తప్పిదం చేసినప్పుడు దేవుడు బుద్ధి చెప్పినప్పుడు తిరస్కరించకుండా, తిరుగుబాటు చేయకుండా మనల్ని మనం పరిశీలించుకొని మనలో ఉన్న తప్పిదాలేమో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టవలసిన వారమై ఉన్నాం. ప్రియులారా, భక్తుల రక్తం చిందించబడతా ఉంది. అది ఆది నుండి జరుగుతున్నటువంటి విషయమే. ఆ రక్తము తీర్పు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ యేసుక్రీస్తు వారి రక్తము క్షమాపణ కొరకు, సమాధానం కొరకు, నిబంధన కొరకు, ప్రేమ కొరకు, పునరుద్ధరణ కొరకు ఎదురు చూస్తూ ఉంది. పునరుద్ధరించబడిన మనము ప్రియులారా భక్తి కలిగి జీవించాలి, దేవుని కొరకు మనం బ్రతకాలి. పునరుద్ధరించబడిన వారు పునరుద్ధరించబడినట్లుగా, రక్షణ పొందినట్లుగా, ఎవరి కోసమైతే చిందించబడిన రక్తము తీర్పు కోసం మొర్ర పెడుతుందో వారి యొక్క మార్పు కోసం యేసు రక్తము ద్వారా వారు కడగబడాలని మనము ప్రార్థించే వారమై ఉండాలి. అటువంటి కృప దేవుడు మన జీవితాల్లో అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ ఉదయకాలమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానం చేశాం. ప్రభువా నా తండ్రి, పాత నిబంధనలో ఉన్న భక్తులు చిందించిన రక్తము తీర్పు కొరకు మొర్రపెడుతూ ఉంది. కానీ నీ కుమారుడైన యేసుక్రీస్తు వారు చిందించిన రక్తము పశ్చాత్తాపపడిన వారు, మారు మనసు పొందాలని ఆశించిన వారు, నీ మాటకు విధేయత చూపించేవారు క్షమాపణ పొందాలని, విశ్వాసముతో నిన్ను నమ్మిన వారు క్షమించబడాలని, నిబంధనలోనికి తీసుకురాబడాలని మొరపెడుతుంది ఆయన. అటువంటి మెరుగైన నిబంధనలోనికి రక్తము యొద్దకు వచ్చిన మేము ప్రభువా అతని నిర్జీవ క్రియలను విడిచిపెట్టి కడుగబడిన మనస్సాక్షిని గలవారమై ప్రభువా అతన్ని మీరు బుద్ధి చెప్పుచున్నప్పుడు ప్రభువా మీ వాక్యమునకు లోబడి జీవించడానికి సహాయం చేయమని ప్రభువా నా తండ్రి ప్రవీణ్ పగడాల గారి యొక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నా. వారిని ఆదరించండి, బలపరచండి, వారికి మీ యొక్క భద్రతను క్షేమాన్ని మీరు అనుగ్రహించండి. ఆ కుటుంబానికి మీరు న్యాయము జరిగించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రభు నా తండ్రి గొప్ప కార్యాలు జరిగించండి. వారు కార్చిన రక్తము ద్వారా సంఘము ప్రబలుటకు సహాయం చేయమని అడుగుతూ ఉన్నా. ప్రభు నా తండ్రి, పౌలు చెరసాలలో వేయబడినప్పుడు దాని ద్వారా ఇంకా సహోదరులు, బయటనున్న సహోదరులు ధైర్యము తెచ్చుకుంటారు, సువార్త ఇంకా ప్రకటిస్తారని చెప్పిన రీతిగా మేము కూడా త్యాగపూరితముగా నిస్వార్థముగా సువార్తను ప్రకటించడానికి సంఘమును సేవకులను సిద్ధపరచమని మీ కృప మాకందరికీ అనుగ్రహించమని యేసు దివ్యనామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసము సదాకాలం మనందరికి తోడై కాపాడునుగాక. ఆమేన్.